Bro hi.
నుంచి. Hi bro.
Okay, Akira looks చూస్తున్నాం, ఎలా అనిపిస్తున్నాయి?
బ్రో మనోడు ఏంటంటేనా అసలు అది ఏమంటారు ఇటాలియన్ కట్స్, అత హైటు, పర్సనాలిటీ, కలరు, మనిషి ఎలా ఉన్నాడు అంటే అలా ఉన్నాడు.
ఆ,
అతను హీరోగా స్క్రీన్ మీద కనిపిస్తే వాళ్ళ నాన్నకు తెలుగు రెండు రాష్ట్ర తెలుగు ప్రజలు ఎలా బ్రహ్మరథం పట్టారో అలా ఉంటుంది ఆయన ఎంట్రీ స్క్రీన్ మీద.
ఆ.
అలాగే అకిరా నందన్ గారికి కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
ఎందుకు అకీరా అంటే అంత అభిమానం ఎందుకు?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్ బ్రో, చూడండి ఇక్కడ టాటూ వేసుకున్నా.
ఆ,
అయినా కూడా నాకు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయన మనసు, ఆయన కష్టపడే తత్వం, ఆయన నిజాయితీ, ఆయన పాలిటిక్స్లో ఆయన చేస్తున్న సేవలు, ఇవన్నీ చూసి నేను మెస్మరైజ్ అయిపోయినా, ఆయన ఫ్యాన్ అయిపోయినా బ్రో.
ఆ, ఉమ్,
అకిరా నందన్ కూడా ఎక్కువ మాట్లాడు, మితభాషి, వాళ్ళ నాన్నలాగే ఉంటాడు, సింప్లిసిటీ.
ఉమ్, ఉమ్,
ఆయనకేందంటేనా మన ఎవరు ఈయన ఉన్నాడు కదా అడివి శేషు, ఆయన ఫ్యాను.
ఆ,
వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్.
ఉమ్.
అడివి శేషు గారు ఆయనను అట్లనే పవన్ కళ్యాణ్ గారి కుమారుడిని అకిరా నందన్ గారిని స్క్రీన్ మీదకి తీసుకొని వచ్చి చూపించాలని మాకు చిన్న ఆశ అంతే, అది చూడాలని మా ఆశ.
చేస్తే ఎలాంటి కైండ్ ఆఫ్ మూవీ చేయాలి అకీరా?
ఎలాంటిదైనా బ్రో, ఒక సైన్స్ ఫిక్షన్ కానీ, ఒక డ్రామా కానీ, ఒక ఎంటర్టైన్మెంట్ కానీ ఏ తీసినా కూడా అకిరా నందను సూపర్గా ఉంటాడు మనిషి. 6 అడుగుల ఆజాన్ బాహుడు, ఎలా ఉన్నాడంటే అలా ఉన్నాడు. మొన్న చూసాం, ఇది మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు చూసాం, కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగబాబు గారు, అలాగే మెగా కానీ కొనిదెల కుటుంబ సభ్యులు అందరూ నిల్చున్న అకిరా నందన్ మాత్రం ఓ సపరేట్ హీరోలా కనిపిస్తూ ఉన్నాడు. అంతమందిలో కూడా ఆయన ఆ వర్స్టాలిటీ, ఆ పర్సనాలిటీ ఎలా ఉన్నాడు అసలు, సూపర్ బ్రో అతను.
ఎన్టీఆర్ ఫ్యాన్ అయినా కూడా నీకు ఎందుకు అకీరా అంటే ఇంత అభిమానం?
నాకు చాలా ఇష్టం బ్రో, అతను చాలా ఇష్టం నాకు. నాకు ఎన్టీఆర్ తప్ప నేను వేరే ఏ హీరో సినిమాలు చూడను. ఈ పాలిటిక్స్లో నుంచి ఎంటర్ అయిన నుంచి నాకు కళ్యాణ్ గారి అతను ఇస్తున్న స్పీచ్లు, చేస్తున్న పనులు అవన్నీ నాకు బాగా నచ్చుతున్నాయి. మనసుకు దగ్గర అవుతున్న వ్యక్తి, నిజాయితీగా ఉంటున్నాడు, ఒక రూపాయి ఆశించడు. పబ్లిక్ మనం ఏదో చేయాలి, మనల్ని నమ్మి ఓటేసి గెలిపించిన వాళ్ళకు మనం ఏదో చేయాలని చెప్పని అతను నీతి నిజాయితీతో కష్టపడుతుంటే నాకు నచ్చుతుంది బ్రో. అతను ఆ కూటమి ప్రభుత్వం, అతను దత్తపుత్రుడు అని ఆయన వాళ్ళందరికీ తగిన సమాధానం చెప్తాడు. ఆయన డిప్యూటీ సీఎం కాదు, సీఎం అయ్యే సూచనలు కూడా త్వరలోనే ఉన్నాయి. ఆయన సీఎం అవుతాడు. ఏపీ రెండు రాష్ట్ర తెలుగు ప్రజలకు మబ్బులు ఇడిపోయేలాగా ఆయన సీఎం అయితే అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా బ్రో.